ఊరికో బస్సు, ఇంటికో దీపం అనే నినాదంతో పనిచేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా మధిరలో 10 కోట్ల రూపాయలతో చేపట్టిన బస్టాండ్ నిర్మాణ పనులకు మంత్రులు భట్టి, పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టిలతో కలిసి శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వ పాలనలో ఆర్టీసీ తీవ్రంగా నష్టపోయిందని, రవాణా శాఖ మంత్రి పొన్నం చేసిన కృషి ఫలితంగా నేడు లాభాల బాట పట్టిందని భట్టి అన్నారు. మహిళలు ఎక్కడికి వెళ్లినా ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఆర్టీసీ బస్సుల్లో కల్పించామని అన్నారు.
డీజిల్తో నడిచే బస్సుల నుంచి బ్యాటరీతో నడిచే బస్సులకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ మంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. దాదాపు 600 బస్సులు, బ్యాటరీ బస్సులు ఇప్పటికే మహిళా సంఘాలకు ఇచ్చారు. భవిష్యత్తులో కూడా ఇంకా బస్సులు అవసరమైతే మహిళా సంఘాల ద్వారా ఈ బ్యాటరీ బస్సులు కొనిపించి ఆ బస్సులు తిరిగి ఆర్టీసీలోనే కిరాయికి పెట్టి దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని మహిళా సంఘాలకు ఇప్పించి డ్వాక్రా సంఘాలని బస్సు ఓనర్లుగా కూడా చేసే కార్యక్రమాన్ని ఇవాళ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు పని తీసుకొని నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు.